అందరికీ శుభోదయం, అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు. మా పూజ అయితే పొద్దున్నే స్టార్ట్ అయింది. నేనైతే వీడియో తీయడం అయితే మొదలుపెట్టాను. ఇది మా ఇంటి వాకిళ్ళు. ఓకే, చాలా అందంగా ఉంది కదా. బయట వర్షం కూడా పడుతుంది. అయితే మన పూజ గదికి వెళ్ళిపోదాం పదండి. మా పొద్దున్నే పూజ మొదలైంది, ఎందుకంటే ఏడున్నర తర్వాత దుర్ముహూర్తం వస్తుందని మొదలు పెట్టారు.
యజుర్వేద సామ సామవేదో యథర్వణః అంగైశ్వ సహ సహిత సర్వే కలశాంబు సమాశ్రిత.
ఈ వీడియో తీస్తుంటే అన్ని వాళ్ళ తర్వాత తీసుకుంది కానీ అని చెప్పేసి అన్నారని చెప్పేసి ఆఫ్ చేసి తర్వాత తీసాను. ఇదంటే మన పూజ మందిరం వచ్చేసాము. చిట్టి గణపతిని చూడడానికి. ఆ చిట్టి గణపతి అయితే ఆకుల్లో అయితే ఆకున్నారు, ఎందుకంటే మాకు పైన ఏమీ లేక ఆ కిటికీ కట్టాము, అందుకని ఆకుల్లో ఉండిపోయాడు. వినాయకుడిని అయితే చూపిస్తాను చూడండి. అది కూడా మా చిట్టి గణపతి కనిపించాడండి, బాగుంది కదా. అయితే మా చిట్టి గణపతికి మా నైవేద్యం పెట్టాక చాలా దూరం నుంచి మా ఇంటికి వచ్చాడు కదా మా నైవేద్యం. మా వదిన అయితే మాత్రం టూ ఓ క్లాక్కి లేచి ఇవన్నీ తయారు చేసింది. ఉదయమే పూజ కదా, మళ్ళీ తర్వాత దుర్ముహూర్తం వచ్చేస్తుందని చెప్పేసి. నేనైతే మా వదిన వాళ్ళ ఇంట్లో ఉంటుంటాను. ఇది మా వదిన వాళ్ళది పూజ గది. చూసారు కిటికీకి ఎలా కట్టామో. మా గణపయ్య ఆకుల్లో అయితే దాక్కున్నారు. కూర్చొని పూజ చేసుకుని తర్వాత చేసుకున్నాం. అయితే బయట వర్షం కూడా పడుతుంది.